జై శ్రీరామ్ అండి. ఈరోజు నేను శంఖం గురించి చెప్పబోతున్నాను. ఈ శంఖం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ శంఖం ఇంట్లో ఉంటే వాస్తు బాగాలేకపోతే వాస్తు కరెక్ట్ అయిపోతుంది. ఎవరింట్లో అయితే ఎప్పుడు హెల్త్ ప్రాబ్లం ఉంటుంది, ఎప్పుడు ఎవరికో ఒకరికి హెల్త్ ప్రాబ్లం ఉంటుంది అనుకున్న వాళ్ళు ఈ శంఖంలో వాటర్, ఇక్కడ చూసారా, ఈ శంఖంలో వాటర్ పోసి దేవుడి దగ్గర పెట్టేసేయాలి. ఆ తర్వాత నెక్స్ట్ డే మీరు పూజ చేసేటప్పుడు తీర్థం ఎలా తీసుకుంటారో ఈ శంఖం యొక్క వాటర్ని ప్రతి ఒక్కరి ఇంట్లో తీసుకుంటే ఎటువంటి రోగాలు అనేది రావు. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే హెల్త్కి సంబంధించింది అది కూడా క్లియర్ అవుతుంది. అండ్ ఈ శంఖం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో రెండు ఉండాలి అండి. దాని వలన లాభాలు ఏంటంటే, ఒకటేమో ఒక దాంట్లోనేమో వాటర్ పోసి పెట్టాలి, ఇంకొక దాంట్లోనేమో అక్షింతలు 1 రూపీ కాయిన్ అలా పెట్టేశారు. దానివలన ఏంటంటే అక్షింతలు కాయిన్ ఉన్నదేమో మనకు లక్ష్మి ఆకర్షణం అవుతుంది. అంటే ఎప్పుడు డబ్బు అనేది ఇంట్లో ఉంటుంది, నిల్వ ఉంటుంది, మనము ఏ పని చేసినా సక్సెస్ అవుతుంది. వాటర్ పోసేది ఏంటంటే వాటర్ ఎప్పుడైతే మనం తీసేసి తాగాలి కదా, ఆ తర్వాత ఇది కాలిపోయినప్పుడు ఇది ఊదాలి ఇంట్లో. అంటే పూజ టైంలో ఎలా అయితే బెల్ కొడతామో బెల్ కొట్టేటప్పుడు ఇది ఊదడం వలన ఏంటంటే ఇంట్లో ఉన్న పాజిటివ్ నెగిటివిటీ అంతా వెళ్ళిపోయి ఇంట్లో మనశ్శాంతిగా, హ్యాపీగా, పాజిటివ్గా ఒక రిలాక్స్ అనేది ఉంటుంది. ఏ గొడవలు రాకుండా, పైగా అనుకున్న ప్రతి ఒక్క పని సక్సెస్ అవుతుంది. అండ్ దీని శంఖం వల్ల ఊదడం వలన మెయిన్ ఇంపార్టెంట్ కారణం ఏంటంటే, ఎప్పుడైతే మనం పూజ చేసి భగవంతుడికి బెల్ కొట్టి భగవంతుడికి నైవేద్యం పెడతామో, సో ఈ శంఖం ఊదడం అంటే భగవంతులందరికీ మనము ఆహ్వానించినట్టు, రండి నేను పూజ చేస్తాను, నైవేద్యం పెట్టాను, స్వీకరించండి అని చెప్పి ఈ శంఖం ఊదడం జరుగుతుంది. ఎస్, ఇది ఊదడం కూడా చాలా ఈజీ అండి. జస్ట్ ఈ లిప్స్ మధ్య అంటే ఇక్కడ నుంచి వచ్చే సౌండ్, ఈ సౌండ్ మీరు ఎంత నిదానంగా ఊదుతారో అంత నిదానం, ఎంతసేపు ఊదగలుగుతారో అంతసేపు సౌండ్ వస్తుంది. సో ఇప్పుడు నేను ఊదితే పక్క వాళ్ళందరూ, బట్ మార్నింగ్ అయిపోయింది పూజ. ఇప్పుడు నేను ఒకసారి జస్ట్ చూపించాను.